నర్మదా వల్లి దగ్గరికి వచ్చి, చూసావా అత్తయ్య నీ కోసం ఎంత ఆలోచిస్తుందో, ఎంత బాధపడుతుందో, నువ్వు మాత్రం ఈ ఇంటిని ఏదో చేసేయాలి అనుకుంటున్నావు. అయినా నీ ఆస్తులు అంతస్తుల కోసం ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరూ ఆలోచించటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే మౌనంగా నర్మదా వైపు చూస్తూ ఉండిపోతుంది. నేను ఎందుకు తెలుసా నీ ఫ్యామిలీ గురించి చెప్పలేదు, నీ ఫ్యామిలీ కోసం ఆలోచించి అలాగే నీ జీవితం కోసం ఆలోచించి, నువ్వు కూడా ఈ ఇంటికి ఒక కోడలివే కదా, నీ బంధం కోసం ఆలోచించి ఇవన్నీ చెప్పకుండా ఆగిపోయాను. నేను ఆగిపోయాను అని నువ్వు ఇంకా విర్రవీగిపోతూ ఉంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఎక్కడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ ఇంటికి తగ్గ కోడలిలాగా ఉంటే సరే సరే, లేదంటే నేనంటే నీకు ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, నేను వార్నింగ్ ఇస్తున్నానే అనుకో, అయినా నేను నీకు ఒక విధంగా అయితే క్షమాభిక్ష పెట్టినట్లుగానే, లేదంటే నీ జీవితం ఇప్పుడు రోడ్డు పాలు అయ్యేది, అది గుర్తు పెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏమీ మాట్లాడకుండా నర్మదా వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, అవును నీ గురించి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోతే నీ జీవితం మొత్తం రోడ్డు పాలు అయ్యేది, ఎందుకు చెప్తున్నానో వినుకో, ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ ఇంటికి తగ్గ కోడలిగా ఉంటే చాలా మంచిది, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇప్పటిదాకా ఒక చెల్లిగా నీకు బ్రతిమలాడి బామాలి చెప్పాను, ఇక నుండి మాత్రం అలా కుదరదు, నువ్వు ఇంట్లో సరిగ్గా ఉండాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కోపంగా నర్మదా వైపు చూస్తూ ఉంటుంది. ఇక నుండి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఇంట్లో సరిగ్గా ఉండు, అలాగే అత్తమామలకి నీ భర్త దగ్గర సాఫీగా ఉండు, లేదంటే ఏం జరుగుతుందో తెలుసు కదా నీకు, నేను ఇప్పుడు సహనంగా ఉన్నాను, తర్వాత ఇక ఊరుకునేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కోపంగా, ఛ దీని దగ్గర మాటలు పడాల్సి వస్తుంది, ఎలాగో తప్పించుకున్నాను కానీ ఇక నుండి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే చాలా కోపంగా నర్మదా వైపు అయితే చూసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.